Hello viewers, welcome to V channel. ఈరోజు మనం అల్ల నేరేడు పండుతో జ్యూస్ని టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. వీటిని తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మరి అంతటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ నేరేడు పండుతో జ్యూస్ ఎలా చేయాలో చూసే కంటే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అల్ల నేరేడు పండ్లని బాగా కడిగి కట్ చేసుకోవాలి. ఎత్తుని పక్కకు తీసేసి పైన ఉన్న గుజ్జును మొత్తం కట్ చేసుకోవాలి. ఈ నేరేడు పండ్లు ఎండాకాలం ఎండింగ్, వర్షాకాలం స్టార్టింగ్లో వస్తాయి. ఈ నేరేడు పండ్లు తినడం వల్ల వర్షాకాలంలో వచ్చే ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా ఉంటాయి. అలాగే షుగర్ పేషెంట్స్కి ఈ పండ్లు చాలా మంచివి. ఇందులో విటమిన్ ఏ, విటమిన్ సి అధికంగా ఉంటాయి. దీనివల్ల కళ్ళకి కూడా చాలా మంచిది. ఈ నేరేడు పండ్లను తినడం వల్ల కడుపులో పేరుకుపోయిన మలినాలను, పేగులో చుట్టుకుపోయిన వెంట్రుకలను బయటికి పంపిస్తుంది. అలాగే కీళ్ళ నొప్పి, మోకాళ్ళ నొప్పి, నడుము నొప్పి తగ్గుతుంది. నీరసంగా ఉన్నప్పుడు ఈ పండ్లని తిన్నారంటే తక్షణ శక్తి అనేది వస్తుంది. ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో కదా ఈ పండులో. రోజుకొకటి తిన్నా చాలా మంచిది. గర్భిణీ స్త్రీలు మాత్రం అస్సలు తినకూడదు. ఒకవేళ తినాలి అనుకుంటే కొద్దిగా సాల్ట్ వేసుకొని తింటే తొందరగా డైజెషన్ అనేది అవుతుంది. నేరేడు పండు అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని చిటికెడు ఉప్పు, 2 టీ స్పూన్ చక్కెర, చిటికెడు కారము, ఒక చెక్క నిమ్మరసం వేసి అందులోనే కొద్దిగా పుదీనా వేసి మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఇలా స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. పండ్లని మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం వేసి అంతా బాగా కలుపుకోవాలి. జ్యూస్ గ్లాస్కి లెమన్ రుద్ది ఉప్పు కారం పట్టించి ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న నేరేడు పండు జ్యూస్ వేసి ఇందులో కొన్ని చల్లనీళ్ళు పోసి తాగితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి మరీ ఎక్కువగా తిన్నారంటే గొంతు నొప్పి, జ్వరం వస్తుంది. చూసారా, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే నేరేడు పండ్ల జ్యూస్ రెడీ. మీరు కూడా ట్రై చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching.